Pushpa two cinema three days collection వచ్చేసరికి ర్యాంపేజ్ ఊచకోత అంటే చూపిస్తుందని చెప్పొచ్చు. త్రీ డేస్ గాను ఆరు వందల ఇరవై ఒకటి కోట్ల గ్రోస్ అయితే కొట్టింది. షేర్ వచ్చేసరికి మూడు వందల పది కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. పుష్ప టూ సినిమాకు హిట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా, ఇంకా ఎన్ని కోట్లు వసూలు చేయాలో ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. పుష్ప టూ సినిమా హిట్ అవ్వడానికి ఇంకా మూడు వందల తొమ్మిది కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. గ్రాస్ వచ్చేసరికి టోటల్గా పన్నెండు వందల కోట్ల గ్రాస్ అయితే టచ్ చేయాలి. ఫస్ట్ టైం ఇండియన్ చరిత్రలో మూడు రోజుకి ఆరు వందల కోట్ల గ్రాస్ కొట్టిన ఒకే ఒక సినిమా, మొట్టమొదటి సినిమా పుష్ప టూ. ఇది కదా ఒక సక్సెస్ అంటే, ఇది కదా బాక్స్ ఆఫీస్ స్టామినా అంటే, బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడం అంటే ఇలా. ఇంకా కొండంత కలెక్షన్ అయితే రావాలి పుష్ప టూకి. లాంగ్ రన్లో అయితే కొన్ని ఏరియాస్లో లాసెస్ అయితే తప్పదు. మన హిందీలో అయితే రెండు వందల ఐదు కోట్ల నెట్ అయితే వసూలు చేసింది. ఆడైతే ఊచకోత హిందీలో అయితే రికార్డులు అయితే తిరగరాస్తుందని చెప్పుకోవచ్చు. డే వన్ కన్నా డే త్రీ ఎక్కువ వచ్చింది. అంటే డే వన్ డెబ్బై రెండు కోట్ల నెట్ వచ్చింది, డే త్రీ వచ్చేసరికి డెబ్బై నాలుగు కోట్ల నెట్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు అయితే మన హిందీ దగ్గర అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే క్రియేట్ చేస్తుంది మన పుష్ప టూ. ఇది ర్యాంపేజ్, అసలు పుష్పగాడి రేంజ్ అయితే మామూలు లేదు, రూల్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఇండియాని మొత్తం. అలా త్రీ డేస్లోనే ఆరు వందల కోట్ల గ్రాస్ కొట్టిన మొట్టమొదటి సినిమా పుష్ప. ఇక మొట్టమొదటి హీరో వచ్చేసరికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు, మొట్టమొదటి డైరెక్టర్ వచ్చేసరికి సుకుమార్, ఇంకా మొట్టమొదటి హీరోయిన్ వచ్చేసరికి మన రష్మిక. అలా పుష్ప అయితే చాలా రికార్డ్ అయితే తిరిగి రాస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా మూడు వందల కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి లాంగ్ రన్లో చూడాలి. ఇంకా మన తెలుగు స్టేట్లో ఇప్పటివరకు అయితే నూట తొంభై కోట్ల గ్రాస్, ఇంకా నూట పదమూడు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా నూట పన్నెండు కోట్ల షేర్ అయితే మన తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే రావాలి. మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో అయితే డల్గా అయితే టికెట్స్ అయితే అమ్ముడుపోతుంది. ఎందుకంటే టికెట్ ప్రైస్ అయితే హెవీగా ఉంది. అలా మూడు వందల కోట్ల షేర్ అయితే ఇంకా రావాలి. హిట్ హిట్ అవ్వాలంటే మన పుష్ప టూ రాబడుతుందా లేదా మూడు వందల కోట్ల షేర్ పుష్ప టూ కామెంట్ చేయండి చూద్దాం.